Welcome to MNR news. హనుమకొండ జిల్లా శాయంపేట పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్గా విధులు నిర్వహించిన గొట్టెముక్కుల రమేష్ ఉద్యోగ విరమణ సన్మాన సభ కార్యక్రమాన్ని ఎస్ఐ ప్రమోద్ కుమారు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పరకాల ఏసీపీ కిషోర్ కుమార్తో పాటు స్థానిక CI Ranjithrao, Parakala CI Kranthi Kumar, Damera SI Konka Ashok పాల్గొన్నారు. రమేష్ దంపతులకు శాల్వాతో ఘనంగా సత్కరించారు. శాయంపేట పోలీస్ స్టేషన్ నుండి ఇటీవల బదిలీపై వెళ్లిన ఏఎస్ఐ శైలజ, హెడ్ కానిస్టేబుల్ స్వామినాయకులు ఘనంగా సన్మానించారు. అన్ని ఉద్యోగాల కంటే పోలీసు ఉద్యోగం బాధ్యతమైనదని, కుటుంబాలను పక్కన పెట్టి వృత్తి దైవంగా పనిచేసే ఉద్యోగం పోలీసు ఉద్యోగం అని ఏసీపీ కిషోర్ కుమార్ కొనియాడారు.
పరకాల సిఐ గారికి మరియు ఇక్కడికి వచ్చేసిన ఎస్ఐలకి మరియు రమేష్ వాళ్ళ కుటుంబ సభ్యులకి మరియు స్టాఫ్కి అందరికీ నా నమస్కారాలు. ఒక మనిషి జీవితంలో మన జననం తర్వాత తదుపరి ఎలా ఉంటుందో, మన ఒక గవర్నమెంట్ ఉద్యోగికి అంటే ఉద్యోగం రావడం అంటే జాబ్ రావడం ఒకటి కంపల్సరీ, వచ్చిన తర్వాత రిటైర్ అవ్వడం ఒకటి కంపల్సరీ. అంటే మనిషి జీవితంలో పుట్టుక ఎట్లుంటుందో తర్వాత మరణం ఎట్లుంటుందో, అంటే ఇది ఒక మంచి సందర్భమా బాధాకరమైన సందర్భమా రెండు కలిపి ఒక ఉగాది పచ్చడి లెక్క. అంటే ఇన్ని రోజులు ఉద్యోగం ఒక బాధ్యతగా నిర్వహించి మనం వెళ్ళిపోతున్నందుకు ఒక ఆనందం. మన తెల్లారు లేస్తే మనకి ఉద్యోగం ఉండదు. ఇప్పుడు కొన్ని సినిమాల్లో మీరు చూసిన ఒక అంటే ఉదాహరణ పోలీస్ కాకుండా రైల్వే చెప్తాడు. ఉదాహరణకు 60 సంవత్సరాలు ఒక రైల్వేలో పనిచేసిన ఒక ఎంప్లాయ్ తెల్లారు చేసినాక అతనికి అవే.
శాయంపేట ఎస్ఐ అశోక్ దామరకు మరియు 60 సంవత్సరాలు ప్రజలతోటి మమేకమై తన ఈ మా పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ఈరోజు విడిపోతున్న మా హోంగార్డ్ ఆఫీసర్ రమేష్కు మరియు వాళ్ళ సతీమణికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకు మరియు ఇక్కడ వచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి వ్యక్తికి జీవితంలో రెండు ఫంక్షన్స్ ఘనంగా చేసుకోవాలంటది. ఒకటి పెళ్ళి, అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే రిటైర్మెంట్. ఈ రెండు ఫంక్షన్లు తను చూసే ఫంక్షన్స్. 21 రోజు చేస్తారు, ఫస్ట్ బర్త్డే చేస్తారు, ఎన్నో బర్త్డే చేసుకుంటూ పోతారు, అందులో మజా ఉండదు. కానీ ఈ రెండు ఫంక్షన్లు మనము స్వయంగా మన మనం చూసి మనం చేసుకొని మనము ఎన్నుకున్న ఉద్యోగము తన కట్టుకున్న సతీమణితోటి జీవితాంతం పాలు పంచుకున్న రోజులు అవిటిని మనం ఈరోజు ఇన్ని సంవత్సరాలు అతను పోలీస్ డిపార్ట్మెంట్లో యూనిఫామ్ సర్వీస్ చేసుకొని ఈరోజు విడిపోతుంటే ప్రతి ఒక్కరికి ఎందుకంటే.